హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to one more video. నేనైతే ఫుల్ ఖుషి ఉన్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. నా హ్యాపీనెస్కి రీజన్ ఏంటో మీతో ఈ ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. దానికంటే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో నేను ఫస్ట్ టైం క్లిప్ స్టోన్స్ ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే మీరు చాలా ట్రెండింగ్లో ఉంటాయండి ఈ క్లిప్ స్టోన్స్ అనేవి. వీటిని సైడ్ బ్యాంగిల్స్లా యూస్ చేసుకుని, మిడిల్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ యూస్ చేసుకుని బ్యాంగిల్స్ కనుక మనం వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఆల్రెడీ నా తమ్నైల్ చూసినట్లయితే అర్థమైపోతుంది. నేను వేసుకుని మీకు ఆ పిక్ పెట్టాను కదా, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, చోకర్ ఇయర్ రింగ్స్ సెట్ వచ్చేసి, అది దానికోసమని నేను ఈ బ్యాంగిల్స్ చేసుకున్నానండి. టూ టూ కలర్స్ తీసుకున్నానని శారీ కూడా నేను పోస్ట్ చేశాను అందులో. ఆ టూ శారీస్ కోసమని ఈ బ్యాంగిల్స్ నేను చేసుకున్నాను. కావాలంటే మీకు నెక్స్ట్ సెట్ ఫోటో పక్కన ఇస్తాను, చూడండి. అది ఇలా ఉంటుంది. వైన్ కలర్ కాబట్టి అది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా లుక్ ఉంటుందండి. స్టోన్స్ బ్యాంగిల్స్ వచ్చేసి నేను జస్ట్ ట్రయల్ చేశానండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ లేదా కాల్ కానీ చేస్తే రిప్లై ఇస్తానండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేను అప్పటికప్పుడు మేము తిరుమల వెళ్తున్నామని నాకు చేసుకున్నానండి. అందుకే ఇది ఫుల్ వీడియో అనేది నేను పోస్ట్ చేయలేదు. ఓన్లీ క్లిప్ స్టోన్ బ్యాంగిల్ ఎలా చేయాలో అనేది మీకు ఇందులో చూపించాను. ప్లెయిన్ బ్యాంగిల్స్కి వచ్చేసి నేను చూపించలేదు, ఆ వీడియో అనేది నేను తీయలేదండి. నేను ఇందులో వచ్చేసి వైట్ స్టోన్స్ వచ్చేసి మిడిల్లో, అలాగే సైడ్స్ వచ్చేసి కలర్ తీసుకున్నాను. మీరు ఇంకోలా అయినా తీసుకోవచ్చు. సైడ్స్ వచ్చేసి వైట్ స్టోన్స్, మిడిల్లో మీ కలర్ ఏ శారీ కలర్కి అయితే మీరు చూస్ చేసుకోవాలనుకుంటున్నారో అది కూడా మీరు అలా కూడా డిజైన్ చేసుకోవచ్చండి. అలాగే తమ్నైల్లో చూసినట్లు నేను బ్లూ కలర్ కూడా ఒకటి చేసుకున్నానండి నా శారీ కోసమని. ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా కావాలంటే ప్లీజ్ మెసేజ్ చేయండి. రీజనబుల్ ప్రైస్లోనే నేను మీకు చేసిస్తాను. అలాగే నా హ్యాపీనెస్ గురించి మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, ఇంతవరకు నాకైతే మొత్తం ఫైవ్ ఆర్డర్స్ వచ్చాయండి. అది కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఒక వన్ మంత్ ఆ టైంలోనే వచ్చేసాయి. అందుకు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much for your support అండి. పోస్ట్ చేసిన three D bangles, bridal bangles వల్లే నాకు చాలామంది ఈ నా వీడియోని చూసారండి. అది చాలామందికి రికమెండ్ అయింది. సో దానివల్లే నాకు చాలా వ్యూస్ వచ్చాయి, అంతే లైక్స్ కూడా వచ్చాయి.
వీడియో అనేది వ్యూస్ చాలా రావడం వల్లే ఏమో నాకు యూఎస్ నుంచి టూ ఆర్డర్స్ వచ్చాయండి. అలాగే లోకల్ నుంచి త్రీ ఆర్డర్స్ వచ్చాయి ఇప్పటి వరకు. ఇంకా మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా మంచి మంచి ఆర్డర్స్, అలాగే నేను మేకింగ్ వీడియోస్ కూడా మీతో చాలా షేర్ చేసుకుంటాను. Thank you so much అండి ఫర్ your support. నేను చేసిన ఆర్డర్స్ రివ్యూస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. సో అన్ దానివల్ల మీకు చాలామందికి నమ్మకం అనేది రావచ్చు అని అనుకుంటున్నాను. మీలో ఇంకా ఎవరైనా ఇలాంటి డిజైన్స్ చేయండి లేదా ఇలాంటి డిజైన్స్ కావాలి అని అనుకుంటే కమెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ కూడా తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతో. ఆర్డర్స్ వచ్చిన we making videos కూడా పెడతాను, అవి కూడా తప్పకుండా చూడండి. కొన్ని వీడియోస్ మాత్రం తీయలేదండి, నాకు టైం సరిపోలేదు, చేసుకుంటూ నాకు టైం సరిపోలేదండి. అందుకు నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయలేదు. కొన్ని ఇంతవరకు కూడా నేను పోస్ట్ చేయలేదు వన్ మంత్ నుంచి, అంటే ఆ రీజన్ అదే అండి. ఇంకా కొన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేయాల్సి ఉందండి, అందుకే నాకు టైం సరిపోవట్లేదు. మేకింగ్ వీడియో మాత్రం మీతో షేర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ అలాగే అవి వన్స్ ఆర్డర్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అన్ని బ్యాంగిల్స్ ఒకసారి లైవ్ తీసుకొని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నా త్రీ డీ బ్యా బ్రైడల్ బ్యాంగిల్స్ వీడియో అంత వైరల్ అవుతుంది, అలాగే దానివల్ల ఆర్డర్స్ వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. వన్ మంత్లోనే ఇలా మంచి రెస్పాన్స్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Blue colour clip stones video అనేది నేను నాకు టైం సరిపోక మేము అప్పటికప్పుడు తిరుమల వెళ్తున్నాం అనేసి నేను ఆ వీడియో తీయలేదండి, దానికి సారీ అండి. అలాగే ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నాను నా ఫుల్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ నా వర్క్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.